హాయ్ హలో అందరికీ, welcome to my channel Raj Bujji thalli vlogs. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ముందుగా అందరికీ హ్యాపీ krishnastami.
ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా పిల్లలను ఎలా రెడీ చేశానో చూసేయండి. మా బుజ్జి తల్లికి పడుకున్నప్పుడే బొట్టు పెట్టేసా. తను లేచిన తర్వాత ఇలా రెడీ చేయడానికి అన్నీ అరేంజ్ చేసుకున్నాను.
మా బుజ్జితల్లికి ఇది ఫస్ట్ krishnastami కాబట్టి ఫస్ట్ కృష్ణుని గెటప్ వేద్దామని కృష్ణుని కృష్ణుడిని రెడీ చేస్తున్నాను. పిల్లలకి ఇలా రెడీ చేయడం అంటే పెద్ద సాహసమే అని చెప్పొచ్చు. అసలు మాట వినరు, కుదురుగా కూర్చోరు. నాకు krishnastami స్పెషల్ ఎందుకంటే మా బాబు కడుపులో ఉన్నప్పుడు నేను మథురకి వెళ్ళేసి వచ్చా, అందుకే కృష్ణుడు వచ్చాడు అనుకుంటా. ఇప్పుడు మాత్రం ఇలా ఇద్దరిని రెడీ చేయడం అంటే కష్టమే. ఫస్ట్ మా ఆర్యకి కృష్ణుడి గెటప్ వేసా, తర్వాత మా పాపకి కృష్ణుడు వేసా, అలానే అమ్మాయి కదా అని రాధా గెటప్ కూడా వేసాను. నిజంగా చాలా బాగున్నారు ఇద్దరు. మా పాప మాత్రం ఇప్పుడు అస్సలు వినట్లేదు, చూడండి ఎలా చేస్తుందో. కూర్చోమంటే కూర్చోదు. నేను అన్నీ రెడీ చేసిన తర్వాత చైన్స్ వేస్తే అలా పీకి పడేస్తూ ఉంది. పిల్లలు వన్ ఇయర్ వరకే బాగుంటారు, ఏదైనా వేయడానికి రెడీ చేయడానికి ఇప్పుడే బాగునిపిస్తుంది. అదే వాళ్ళు పెద్ద అయిన తర్వాత అసలు వినరు, వేయించుకోరు. మొత్తానికి ఏదో అలా ఇద్దరిని అయితే రెడీ చేసా.
నిజంగా పిల్లలని ఇలా రెడీ చేసి ఫొటోస్ తీసి వాళ్ళు కొంచెం పెద్ద అయ్యాక వాళ్ళ మెమరీస్ వాళ్ళకి చూపిస్తే ఎంతో నవ్వుకుంటారు. ఇప్పుడు మా ఆర్యకి అలానే చూపిస్తే తను చిన్నప్పుడు చేసినవన్నీ చాలా నవ్వుకుంటాడు. వాళ్ళకి అలా గుర్తుండాలి, మా అమ్మ ఇలా చేసింది అని. ఓన్లీ గెటప్స్ వరకైనా పూజ ఏమైనా చేస్తారా కృష్ణుడికి అనుకోకండి. పూజలు ప్రసాదాలు కూడా అయ్యాయి. మేము పంజాబ్లో ఉంటున్నాం కదా, ఇక్కడ ఇంకా బాగా చేస్తారు కృష్ణుడికి పూజలు. నేను ఇక్కడ కృష్ణుడి సెట్ తీసుకొచ్చాను, కానీ అందులో ఇయర్ రింగ్స్ లేవు, అందుకని నా దగ్గర ఉన్న స్టిక్కర్ పెట్టేశా. ఇంకా ధోతి నా చున్నీతో కట్టిన. మొత్తానికి మాత్రం ఇలా రెడీ అయిపోయింది. అన్నీ రెడీ అయ్యాక మాత్రం అస్సలు ఆగట్లేదు. ఇంకా తర్వాత రాధా గెటప్ వేసాను. రాధాలా రెడీ చేయడానికి అన్నీ మాత్రం బాగానే ఉండే, కానీ బొట్టు మాత్రం పెట్టించుకోలేదు. చిన్నపిల్లలకి మాత్రం ఉంటే చాలు, ఎలా ఉన్నా క్యూట్గా అనిపిస్తారు. అన్నీ రెడీ అయ్యాక ఎలా ఉందో మీరే చూసి చెప్పండి. నాకు మాత్రం ఇలా నిజంగా రెడీ చేస్తుంటే నిజంగా క్యూట్గా అనిపిస్తున్నారు ఇద్దరు. ఎలా ఉన్నారో మీరే చూసేయండి. Thank you for watching. Please support my channel and subscribe my channel. Thank you for watching. Happy Janmashtami. అలాగే మీరు కూడా మీ పిల్లల్ని ఇలా రెడీ చేయండి. ఎన్ని తిప్పలు పడ్డారో కమెంట్ చేయండి. బాయ్.